హలో అందరికీ, ఈ రోజున బొబ్బరిపప్పు ముద్ద గారెలు రెడీ చేస్తున్నాం. చూడండి, ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు కొన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత బొబ్బరి పప్పును మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మొత్తం పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మనము వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పాలకూర మొత్తం మనం కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి పాలకూరను. తర్వాత కొత్తిమీరను, తర్వాత కరివేపాకు కరివేపాకును కూడా మొత్తం కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి మొత్తం పాలకూరను. తర్వాత పప్పును మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పాలకూర వేసుకోవాలి పప్పులు మిక్సీ పట్టుకున్న దాంట్లో. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం మొత్తం దీన్ని కలుపుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఆయిల్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గ్యారెలు వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, చిల్లుతుంది. తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కాల్చుకుంటున్నాము గ్యారెలు. కాల్చిన వాటిని మనం పక్కకు తీసి పెట్టుకోవాలి పేపర్ వేసుకొని. నెక్స్ట్ తర్వాత రెడీ అవుతుంది మనకు ఇలా గ్యారెలు అన్నిటిని. ఇవి పాలకూర గ్యారెలు. మీకు పాలకూర గ్యారెలు అంటే ఇష్టమా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.